Janata news కి స్వాగతం. yadadri bhongir జిల్లా గుండాల మండలంలోని అనంతారం గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీల అమలుకు లబ్ధిదారుల నుండి దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని M P D O Garlapati Srinivasulu, special officer Venkateswarlu, గ్రామ సర్పంచ్ తుమ్మా డేనిస్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సందేశం చదివి ప్రారంభించారు. సందర్భంగా గ్రామ సర్పంచ్ తుమ్మా డేనిస్ రెడ్డి, స్పెషల్ ఆఫీసర్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ఆరు గ్యారంటీల పథకాలకు అర్హులైన వారు నేరుగా ఏర్పాటు చేసిన కేంద్రాలలో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. సందర్భంగా అర్హులైన ప్రతి ఒక్కరూ ఒక్క దరఖాస్తు ఆరు పథకాలకు దరఖాస్తు చేసుకునే అవకాశం రాష్ట్ర ప్రభుత్వం కల్పించిందన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ బంగు శ్రీశైలం, బోట్ల లక్ష్మీనరసయ్య, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ప్రజాపాలనకి ఇచ్చేసినటువంటి ఎంపీడీఓ మరియు స్పెషల్ ఆఫీసర్, ఎంపీటీసీ, ఉప సర్పంచ్, వేదిక మీద ఉన్న పెద్దలు మరియు గ్రామ ప్రజలకందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమం విజయవంతం చేయాల్సిందిగా నేను ముఖ్యంగా కోరుకుంటూ, ముఖ్యమంత్రి ఇచ్చిన ఆరు ఐదు అభయహస్తాల గురించి వివరించడం జరిగింది. దీంట్లో ప్రతి ఒక్కరూ ఇది సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. ఈ ప్రభుత్వం ఈ ఆరు పథకాల ద్వారా మనకి ఎంతో మేలు జరుగుతుందని ఆశిస్తున్నా. ప్రజలు కూడా దీనికి ఉత్సాహంగా ఉండి బాగా వచ్చి విచ్చేసినారు, వాళ్ళకి మంచి స్పందన ఇచ్చినారు కాబట్టి వాళ్ళకి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎవ ఎవరికైనా అనుమానం ఉంటే ప్రతి ఒక్కటి ఈ కౌంటర్లలో ఉన్నారు కాబట్టి వాళ్ళ ద్వారా తెలుసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. ఎవరికి అనుమానం లేదు. ప్రతి ఒక్క కుటుంబం అంటే తండ్రి తల్లి ఒకరు, కొడుకులు వేరుపడితే మాత్రం వాళ్ళకు కూడా కుటుంబం కిందకి వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అప్లికేషన్ నింపాల్సిందిగా నేను కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
గ్రామంలో ప్రజాపాలన గ్రామ సభ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు దీనికి సంబంధించి దరఖాస్తు ఎట్లా చేసుకోవాలనేది కూడా అందరికీ వివరించడం జరిగింది. ఐదు గ్యారంటీలకు సంబంధించి కూడా దరఖాస్తు చేసుకోమని కోరడం జరిగింది. ఇందులో ముఖ్యంగా రైతు భరోసా కానీ ఏదైతే పెన్షన్ తీసుకుంటున్నారో వారు సపరేట్గా టిక్ చేయవలసిన అవసరం లేదని కూడా తెలియజేయడం జరిగింది. మిగతా గ్యారంటీల్లో వారికి కావాల్సినవి టిక్ పెట్టుకోమని చెప్పడం జరిగింది. అదేవిధంగా కుటుంబానికి ఒకటే దరఖాస్తు పెట్టుకోమని కోరడం జరిగింది. అదేవిధంగా దీనికి సంబంధించి ఎటువంటి ఖర్చు కూడా మన దరఖాస్తుదారులపైన పడకుండా దరఖాస్తు ఫారాలను కూడా ప్రభుత్వమే అందించడం జరిగింది. దీనికి సంబంధించి గృహ యజమానురాలు ఎవరైతే ఉన్నారో యజమాని కానీ యజమానురాలు కానీ ఒక ఫోటో పెట్టమని కోరడం జరిగింది. వాటితో పాటు ration card, Aadhaar card xerox మాత్రమే పెట్టమని చెప్పడం జరిగింది. దరఖాస్తుదారులపైన ఎటువంటి భారం పడకూడదనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా ఈ సౌకర్యాన్ని కల్పించడం జరిగింది. ఈరోజు సాయంత్రం ఆరు గంటల వరకు కూడా ఈ దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుంది. ఎవరైనా ఈరోజు రాలేని పరిస్థితి ఉంటే ఆరో తారీఖు వరకు కూడా వచ్చి మన గ్రామ పంచాయతీలో సెక్రటరీ గారికి దరఖాస్తు ఇచ్చుకోవచ్చు. ఇది ఈ వివరాలన్నీ కూడా ఈ గ్రామ సభలో వివరించడం జరిగింది.